హాయ్ అండి, నమస్తే. తెలుగు నవలా శ్రోతలకు లక్ష్మీ కథల ప్రపంచానికి స్వాగతం. రెండు వేల రెండు శ్రీలేఖ మాసపత్రికలో ప్రచురితమైన అమ్మ తోడు చాలు నాకు అనే కథను వినేద్దామండి. తల్లి బ్యాంకు ఉద్యోగిని, కూతురు కంప్యూటర్ కంపెనీ ఉద్యోగిని. ఇద్దరు ఉదయం తొమ్మిది గంటలకల్లా కూతురు స్కూటర్పై మీద తల్లిని కూర్చోబెట్టుకుని వెళ్ళే ఆ దృశ్యం చూసినప్పుడల్లా నాకు ఎంతో సంతోషం, గర్వం కలుగుతాయి. అబ్బా, ఆడవాళ్ళు ఎంత ఎదిగారు! మా తరానికి ఈ తరానికి మధ్య రెండు తరాలలో ఎంత మార్పు, ప్రగతి సాధించారు. మా రోజుల్లో మాకు ఇలాంటి అవకాశాలు ఎక్కడున్నాయి? ఈనాటి అమ్మాయిల ముఖాలలో కనిపించే తెలివి, ఆత్మవిశ్వాసం, పట్టుదల, మెచ్యూరిటీ చూసినప్పుడు అబ్బాయిలతో సరిసమాన స్థాయికి ఎదిగారు అని సంతోషం కలుగుతుంది. మా అపార్ట్మెంట్ పక్కా అపార్ట్మెంట్ వారిది. ఓ టూ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉంటారు తల్లి కూతురు. తండ్రి ఉన్నాడో లేదో తెలియదు. వాళ్ళ సంగతి వాళ్ళది తప్ప వారెవరితోనూ మాట్లాడగా చూడలేదు ఎప్పుడు. రెండు మూడు సార్లు మెట్ల మీద లిఫ్ట్లోనో ఏ పాలు తీసుకుంటున్నప్పుడో తప్ప కనబడరు. కనబడినప్పుడు కాస్త పలకరింపుగా నవ్వితే దానికి ప్రతిస్పందన లేదు. ఇరుగు పొరుగు ఉన్నాం, ఎప్పుడన్నా ఏదన్నా అవసరం రావచ్చు, కాస్త పరిచయం చేసుకుంటే తప్పేముంది? వాళ్ళు కొత్తగా వచ్చారు కనుక నేనే ముందెళ్ళి పలకరించడం మర్యాద అని వాళ్ళొచ్చిన ఓ నెల తరువాత ఆదివారం సాయంత్రం పూట వెళ్ళి బెల్ కొట్టాను. నైటీలో ఉన్న కూతురు తలుపు తీసింది. డైనింగ్ టేబుల్ దగ్గర తల్లి నైటీలో ఉంది. కూర్చుని కూరలు తరగడం కనిపించింది. కూతురు వెనక్కి తిరిగి, అమ్మా పక్కింటి ఆంటీ వచ్చారు అంది. తొంగి చూసి రమ్మను లోపలికి అంది తల్లి. టేబుల్ మీద నాలుగైదు రకాల కూరలు పెట్టుకు తరుగుతూ ప్లాస్టిక్ డబ్బాలలో నింపి పెట్టుకుంటుంది ఆవిడ. నన్ను చూసి లేచి డైనింగ్ కుర్చీ జరిపి, రండి కూర్చోండి, ఇవాళ ఆదివారం సెలవు కదా, ఏదో నాలుగు కూరలు తరిగి పెట్టుకుంటే వారానికి సరిపడా ఉంటాయి అందావిడ చేతిలోని పని ఆపకుండానే. అవును, ఉద్యోగస్తులు కదా, టైం అడ్జస్ట్ చేసుకోవాలి కదా. మాలాంటి వాళ్ళం ఇంట్లో ఉంటాం, ఈ ఇబ్బందులు తెలియవు. మీకు అసలు టైం ఉండదనుకుంటాను, బయట ఎక్కడా కనబడనే కనబడరు. ఇరుగు పొరుగు కదా, బొత్తిగా పరిచయం లేకుండా ఉండడం ఏమిటని వచ్చాను. సారీ, నేనేం డిస్టర్బ్ చేయలేదు కదా అన్నాను. అబ్బే అదేమీ లేదు, నాకు అసలు టైం ఉండదండి. ఉదయం వెళితే సాయంత్రం అవుతుంది. మళ్ళీ ఇంట్లో పనులు, అలసిపోయాక దేనికి మూడు ఉండదు. ఏదో కాసేపు పేపర్ తిరిగేసి టీవీ దగ్గర కాసేపు కూర్చునేసరికి కళ్ళు మూతలు పడతాయి. ఇంకా దేని మీద ఇంట్రెస్ట్ ఉండదండి అపాలజిట్గా అందామె. మీరేమిటి, అందరూ ఉద్యోగస్తులకు ఒకే రొటీన్ అయిపోయింది అన్నాను. కూతురు టీవీ సౌండ్ తగ్గించి చూస్తూ కూర్చుంది. తల్లికి నలభై ఐదు, కూతురికి ఇరవై ఇరవై ఐదు మధ్య ఉంటుంది వయస్సు. ఇద్దరు జుట్టు కత్తిరించుకుని క్లిప్పులు పెట్టుకుని నైట్ గౌన్లలో ఉన్నారు. అక్క చెల్లెళ్ళు అనుకుంటారు తప్ప తల్లి కూతుళ్ళు అనిపించరు.
ఇద్దరి ముఖాలు కళగా ఉన్నాయి. మరీ రంగు కాకపోయినా మంచి శరీరపు కాంతి, మొహంలో సంస్కారం, తెలివి కనిపిస్తున్నాయి. మీది బ్యాంక్ జాబా? ఎక్కడ ఆఫీసు? సారీ, మీ పేరన్నా అడగలేదు. రమణి అంది. కెనరా బ్యాంకు, బహిష్ నగర్ బ్రాంచి. శ్వేత, ఆంటీకి టీ అంది. వద్దండి, ఇప్పుడే తాగొచ్చాను. పోనీ సరే, కూల్ డ్రింక్. శ్వేత, ఫ్రిడ్జ్లో ఫాంటా ఉంది, చూసి ఇవ్వి అంది. శ్వేత లేచి ఓ ప్లేట్లో మిక్స్చర్, బిస్కెట్లు, ఫాంటా గ్లాసులో పోసి తెచ్చి టేబుల్ మీద పెట్టింది. నీ ఉద్యోగం ఎక్కడమ్మా, ఏం చేస్తున్నావు? పలకరించాను. కంప్యూటర్ ఎనాలిసిస్ట్గా ఏదో కంపెనీ పేరు చెప్పి మళ్ళీ వెళ్ళి టీవీ ముందు కూర్చుంది. ఎప్పుడన్నా సెలవు పూట రండి, కాస్త పరిచయాలు పెంచుకుంటే ఇరుగు పొరుగు అవసరాలుంటాయి. అవుననుకోండి, శనివారం ఆఫ్ డే, ఆదివారం తలంట్లు, వాషింగ్ మిషన్లో బట్టలు, నాలుగైదు రోజులకి కూరలు తరగడం, వంటిల్లు సర్దుకోవడం, సెలవస్తే అసలు తీరిక ఉండదండి అంది రమణి. ఇంట్లో మగాళ్ళున్నా జాడే లేదు. భర్త గురించి అడిగితే ఆయన ఉన్నాడో లేదో, విడోనో కాదో ఈ రోజుల్లో చూసి చెప్పలేం. అడిగితే ఏమనుకుంటుందో. అయినా మొదటి పరిచయంలోనే అన్నీ ఒకసారి ఎందుకులే అనిపించింది. కూరలన్నీ తరిగి నీట్గా ప్లాస్టిక్ డబ్బాలకెత్తి ఫ్రిడ్జ్లో పెట్టింది. ఇల్లంతా ఎక్కడి వస్తువులు అక్కడ పొందిగ్గా సర్ది ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఉండే T V, sofa, dining table, fridge వగైరాలతో పాటు కాస్త ఆర్టిస్టిక్గా కొన్ని క్యూరియస్ గోడలకి మంచి కలెక్షన్ ఫోటోలు ఉన్నాయి. తల్లి కూతురు ఇద్దరికీ టేస్ట్ ఉన్న వాళ్లే అనిపించింది. పని ఆపకుండా మాట్లాడుతూనే ఆవిడ కొబ్బరి కూడా తరిగి ఓ డబ్బాలో పెట్టేసింది. ఆవిడ పనితీరు ముచ్చటేసింది. ఓ అరగంట కూర్చుని లేచి వచ్చేస్తూ, రండి ఎప్పుడన్నా ఫర్ చేంజ్ అన్నాను. నవ్వింది. కూతురు లేచి గుమ్మం దాకా వచ్చి బాయ్ ఆంటీ అని తలుపేసింది. తరువాత వాళ్ళిద్దరూ రానూ లేదు, మళ్ళీ కలవనూ లేదు. రెండు మూడు నెలల తర్వాత ఓ రోజు బెడ్రూమ్ బాల్కనీలో బట్టలు ఆరేస్తుంటే మగ గొంతు కేకలు వినిపించాయి. తల్లి కూతుళ్ళ గొంతుకలు వాగ్విదాలు వినిపించాయి. కానీ విషయం స్పష్టంగా వినబడలేదు. ఎవరో ఏమిటో గొడవేమిటో అనిపించినా కల్పించుకునేంత పరిచయం లేదు కదా. మరో పది రోజుల తరువాత ఆదివారం పూట పేపర్లు వాడికి డబ్బులిస్తుంటే పక్కింటి దగ్గర ఎవరో ఒకతను నిల్చుని బెల్ కొడుతున్నాడు. తలుపు తీసిన ఆవిడ ఇతన్ని చూసి చటుక్కున తలుపు మూయబోయింది. కానీ అతను బలవంతంగా లోపలికి తలుపు నెట్టుకుని ఆవిడ్ని తోసుకుంటూ లోపలికి ప్రవేశించాడు. తలుపు మూసుకుంది. ఆశ్చర్యం అనిపించింది. ఆ రోజు మాటలు గొంతులు హెచ్చు స్థాయిలో వినిపించాయి. తల్లి కూతుర్లు అతనితో ఏదో గొడవ పడుతున్నారనేది వార్త అర్థమైంది. ఆలోచనలు రకరకాలుగా వెళ్ళాయి. ఆవిడ భర్త అన్న అనుమానం వచ్చింది. మొగుడు కాకపోతే అంతలా ఆవిడ్ని నెట్టుకుంటూ లోపలికి ఓ మగాడు ఎలా వెళ్తాడు అనిపించింది. ఆ మాట నిజమే అన్నట్టు మరో పదిహేను రోజుల తర్వాత ఓ శనివారం సాయంత్రం ఐదు గంటల వేళ శ్వేత పరిగెత్తుకుంటూ గాబరాగా మా ఇంటికి వచ్చి, ఆంటీ అమ్మ పడిపోయింది, మాట్లాడడం లేదు, ఒకసారి రండి దాదాపు ఏడుస్తున్నట్టుగా అంది.
పరిగెత్తినట్టే వెళ్ళా అక్కడికి. రమణి నేల మీద పడి ఉంది. ఒంటి మీద తెలివి లేదు. నీళ్లు పట్రా కాసిని గాబరాగా అన్నాను ఆవిడ మొహం తిప్పుతూ. రమణిగారు అని పిలిచా. శ్వేత పరిగెత్తి గ్లాస్తో నీళ్లు తెచ్చింది. ఆవిడ మొహం మీద రెండు మూడు సార్లు చల్లాక కుదిపి కుదిపి లేపాక నెమ్మదిగా కళ్ళు విప్పింది. అప్పుడు చూసా ఆమె పెదాలు చిట్లి రక్తం కారుతుంది. కంటి కింద నల్లబడి వాచింది. చంప మీద వేళ్ల మచ్చలు స్పష్టంగా కనిపించాయి. కళ్ళు తెరిచి నన్ను చూసి గాబరాగా లేవబోయింది. నెమ్మది నెమ్మదిగా లేచి ఇలా మంచం మీద పడుకోండి. ఆవిడ పట్టుకు లేవదీశాను. అమ్మా అమ్మా ఎలా ఉంది? శ్వేత ఆరాటంగా తల్లిని పడుకోబెడుతూ అంది. ఏమిటి ఆంటీని పిలిచావా? ఎందుకు అనవసరంగా ఆవిడ్ని ఇబ్బంది పెడుతున్నావు? భలే వారే, ఇబ్బంది ఏమిటి? చిన్నపిల్ల, మీరలా తెలివి తప్పి పడిపోతే బెదిరిపోయి పిలిచింది. ఇరుగు పొరుగు అవసరంలో కాకపోతే మరెప్పుడు? ఇంతకీ ఈ దెబ్బలేమిటి? రక్తపు చారిక నీళ్లతో తుడుస్తూ అన్నాను. ఆవిడ కళ్ళు వాల్చుకుంది. మొహం మ్లానిపోయింది. కూతురు మొహం కోపంతో ఎర్రబడింది. అమ్మా, నేను ఈసారి ఊరుకోను. ముందు పద పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చివద్దా. లే శ్వేత చాలా కోపంగా అంది. ఆవిడ కళ్ళతో వారిస్తూ నా ఎదుట మాట్లాడవద్దన్నట్టు చూసింది. పర్వాలేదు, తెలియని అందరికీ తెలియాలి. ఇలా ఎవరికి తెలుస్తుందో, తెలిస్తే అవమానం అనుకుని నోరు మూసుకోబట్టే ఈ మగాళ్ళు ఆటలాడుతున్నారు. ఒక్కసారి వెళ్ళి పోలీస్ రిపోర్ట్ ఇస్తే మళ్ళీ మన జోలికి రాడు. నాలుగు రోజులు లోకప్లో పడేస్తే రోగం కుదురుతుంది. పద ముందు వెళ్ళాలి మనం. ఇంకా ఏమైనా సరే నీ మాట వినను మొండిగా అంది. ఉండు, బట్టలు మార్చుకొస్తాను. శ్వేత ఊరుకోవే తల్లి, నీకు దండం పెడతాను. ఈ రచ్చకెక్కింది చాలు, ఇంకా పోలీసుల గొడవలోనూ ఆవిడ విరక్తిగా అంది. ఎన్నాళ్ళు ఊరుకుంటావమ్మా? నెలకో పదిహేను రోజులకో వచ్చి ఇలా గొడవలు పెట్టుకుని తన్నులు తంతుంటే ఎన్నాళ్ళు భరిస్తావు? తీక్షణంగా చూస్తూ అంది. నా కర్మ, ఏం చేయమంటావు? మన పాటికి మనం బ్రతుకుతున్నా నాకు ఈ నరకం తప్పడం లేదు. నీవు సహించి పడుతుంటే ఎలా తప్పుతుంది? అమ్మా, నా మాట విను. ఒకసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చూడు, మళ్ళీ నీ జోలికి వస్తాడేమో. ఆంటీ, మీరన్నా అమ్మకి చెప్పండి. వాళ్ళిద్దరి మాటల వల్ల సగం కథ తెలిసినా అసలు సంగతి పూర్తిగా తెలియందే ఏం సలహా ఇవ్వగలను? ఎవరతను? మీ ఫాదరా? ఏమిటసలు గొడవ? ఎందుకు ఇలా కొట్టారు? ఏం జరిగింది? చూడండి ఆంటీ, ఇంకా మీ దగ్గర దాచడానికి ఏముంది? అతను మా నాన్న. మా అమ్మ నాన్న ఎప్పుడో పదేళ్ల క్రితమే విడిపోయారు. ఎందుకు? ఏం జరిగింది? డైవర్స్ పుచ్చుకున్నారా? అదో పెద్ద కథలేండి. పెళ్ళైన పదేళ్లకి ఆయన గారు మరొకరితో ప్రేమలో పడ్డారు. ఏడాది రెండేళ్లు అమ్మ ఎంతో ఓర్పుగా చూసింది మారతారన్న ఆశతో. ఆయన ఆవిడ మోజులో పడి ఉద్యోగం కూడా అశ్రద్ధ చేసి మకాం ఏకంగా ఆవిడింట్లోనే పెట్టేశారు.
ఏమన్నా అంటే అమ్మని విడాకులు ఇమ్మని తాగి వచ్చి తిట్టడం, కొట్టడం మొదలుపెట్టారు. పదేళ్ల వయసు దాన్ని, అంతా తెలియకపోయినా అమ్మని ఆయన పెట్టే హింస అర్థమయ్యే వయసు. నా కోసం ఆడపిల్ల భవిష్యత్తు ఆలోచించి అమ్మ ఎంతో చెప్పింది, సహించింది. కానీ ఆయన మారలేదు. డైవర్స్ ఇమ్మన్న సాధింపు ఎక్కువైంది. అమ్మ ఇల్లు తమకి రాసి ఇస్తే సంతకం పెడతాను అంది. ఆయన ఒప్పుకోలేదు. నెలకు రెండు వేలు ఇస్తాడట, ముష్టి ఇచ్చినట్టు. అమ్మ సంతకం చెయ్యను, కోర్టుకెళితే వాళ్లే నిర్ణయిస్తారు అని చెప్పేయడంతో ఇంకా హింస ఎక్కువైంది. అమ్మ తన ఉద్యోగం చూసుకుని తనని లక్ష్య పెట్టడం లేదని ఆయనకు అర్థమై ఉద్యోగం వదిలేస్తే ఇల్లు రాసి ఇస్తానని బేరాలు మొదలుపెట్టాడు. అమ్మ చేసిన తెలివైన పని ఉద్యోగం మానకపోవడం. లేకపోతే మా గతి ఏమయ్యేదో. అమ్మ అతనికి ఏ విధంగానూ లొంగకపోవడంతో కసిగా ఆయన ప్రేయసిని ఇంటికి తీసుకొచ్చి మకాం పెట్టి మానసికంగా అమ్మని ఎంతో హింసించాలో అంతా హింసించారు. మరి అప్పుడే మీరు పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాల్సింది. అడల్టరీ నేరం కింద ఉద్యోగం ఊడేది, శిక్ష పడేది. అప్పటికి ప్రేమ మైకం దిగేది ఆయనకి. అమ్మకంత ధైర్యం ఎక్కడుంది? ఏమన్నా అంటే బ్రతుకు బజార్న పడేసుకోలేను అంటుంది. ఇదిగో ఇలా ఆడవాళ్ళు లోకం ఏమనుకుంటుందో, తనకి అవమానం అనుకుంటారో అని సహిస్తారు. భర్తల ఆగడాలు దానివల్లే ఎక్కువవుతాయి. అదే నలుగురిలోకి ఈడ్చి చేసిన ఘనకార్యం చెప్పడమో, శారీరకంగా హింసించినట్లు పోలీసులకి చేస్తే రోగాలు కుదురుతాయి. అందరూ మొహాన ఉమ్మితే వాళ్ళకి మాత్రం అవమానం కాదా? ఈ ఆడవాళ్ళు మారనంత వరకు ఇలా ఏడవలసిందే. సరే, మీరిప్పుడు వేరే ఉన్నారు కదా, మళ్ళీ మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు? అర్థం కాలేదు నాకు. అదే కదండి మా బాధ. అమ్మ ఆయనతో బాధలు పడలేక ఇల్లు వద్దు, ఏ డబ్బు వద్దు అనుకుని అన్నీ వదులుకుని నన్ను తీసుకుని వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయింది. మరి ఇంకేంటి సమస్య? డైవర్స్ ఇమ్మని అల్లరా? ఎలాగో విడిగా ఉంటున్నారు, ఆ కాగితాల మీద సంతకాలు పెట్టేరాదు, ఈ గోలైనా తప్పుతుంది కదా. ఎప్పుడో పెట్టానండి. ఆవిడ ఇంతసేపటికి నోరు విప్పింది. ఆయన ఇంకా మారడని అర్థమయ్యాక ఆయన నుంచి ఏమీ కోరుకోకుండానే కాగితం మీద సంతకం పడేశాను. ఏదో నా ఉద్యోగం ఉండబట్టి తల్లి కూతుళ్ళం గుట్టుగా బతుకుతున్నాం కూడా. అలా కూడా బ్రతకనీయకుండా మళ్ళీ మా జీవితాల్లోకి ప్రవేశించాడు. ఇప్పుడేం కావాలట? ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ ఎందుకొచ్చారు? డబ్బు కావాలి. ఆ ప్రేమించిన ఆవిడ రెండేళ్లుండి తెలివిగా ఇల్లు తన పేరు పెట్టించుకుంది. అంతవరకు ప్రేమ కురిపించి తరువాత ఆయన గారి తాగుళ్ళు తందనాలు భరించలేక తన్ని తగలేసింది. మేమింట్లో నుంచి వెళ్ళడం, ఎవరితినో ఆ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టడం, అందరూ అసహ్యించుకుని అంతా దూరమయ్యారు. ఈ వ్యవహారం ఆయన కంపెనీలో కూడా తెలిసి ఈయన తాగుడు వ్యవహారం కారణం చూసి ఉద్యోగం పీకేశారు. అప్పటి నుంచి ఎక్కడ సరి అయిన ఉద్యోగం లేక చేసిన రెండు నెలలు మూడు నెలలు చేస్తుండడం, ఉద్యోగం ఊడుతుండడం, తాగుడు మరీ ఎక్కువైపోయింది. చూసేవారు లేక, డబ్బులు లేక రోడ్డున పడింది బ్రతుకు. అప్పుడు మళ్ళీ మేము గుర్తొచ్చాము. బ్యాంకులో నా చిరునామా ఎవరికీ ఇవ్వద్దని చెప్పాను. ఎలాగో పట్టుకుని మూడేళ్ల క్రితం వచ్చి కాళ్ల మీద పడినంత పనిచేసి జరిగింది మర్చిపోదాం, మీరు లేకుండా బ్రతకలేను, బుద్ధి గట్టి దీని ప్రేమ అనుకుని మోసపోయాను అంటూ మొదలుపెట్టాడు.
చెడిన కాపురం చెడింది. ఊర్లో అందరికీ ఎలాగో తెలిసింది. మమ్మల్ని మా కర్మానికి వదిలేసిన ఆయన మాటలకు కరగలేదు. అమ్మ కాస్త మెత్తబడిపోయింది. నేనే చచ్చినా ఒప్పుకోలేదు. ఇన్నాళ్ళు మా అతిగతి పట్టించుకోలేదు. మా అమ్మని ఎన్నో రకాలుగా హింసించాడు. అలాంటి వాడిని ఎంత మాత్రం దగ్గరికి రానియొద్దు అన్నాను. ఒక స్టేజ్లో అయితే నీకు కూతురు కావాలో మొగుడు కావాలో తేల్చుకోమని చెప్పేశాను. నేను మేజర్ని అయ్యాను. నీకు మొగుడు కావలిస్తే నా బ్రతుకు నేను బ్రతకగలను అని కూడా అమ్మకి చెప్పాను. నేను మెత్తబడలేదు కానీ ఆడపిల్ల పెళ్ళీడుకొచ్చింది. ఏ సంబంధం వాళ్ళైనా అడిగే మొదటి ప్రశ్న తండ్రి ఏడనే కదా అడుగుతారు. ఏదో పిల్ల పెళ్లి కోసం అని ఒక క్షణం కాస్త మెత్తబడ్డానంతే. ఆవిడ కళ్ళు వాల్చుకుని అంది. అదే అదే ఈ బలహీనతే మగవాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. నా పెళ్లి కోసం అని నీవెన్ని త్యాగాలు చేసి తాగుబోతు మొగుడిని ఇంట్లో పెట్టుకుని తన్నులు తినక్కర్లేదు గట్టిగా చెప్పాను. ఉద్రేకంగా అంది శ్వేత. చిన్నతనం, ఉద్రేకం తప్ప ఆలోచన లేదు దీనికి. సమాజంలో ఉన్నప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదు కదండి. తండ్రి వదిలేసిన, తల్లి వదిలేసిన, తండ్రి లేని ఆడపిల్లల సంబంధం అనగానే ప్రతి వాళ్ళు ఒక క్షణం ఆలోచిస్తారన్నది ఈ కాలం పిల్లలకి అర్థం కాదు. నాకేం అర్థం కానక్కర్లేదు. నన్ను కావాలనుకునేవాడు ఇవన్నీ చూసుకోనివాడు అయితే చేసుకుంటాను. నాతో పాటు నిన్ను అంగీకరించిన వాడు దొరికితేనే చేసుకుంటాను. అది కాదమ్మా, ఇప్పుడేదో చిన్నతనం, ఉడుకు రక్తం అలా అంటావు గాని మీ అమ్మ అన్నదానిలో నిజం ఉందమ్మా. మనం ఎంత మారం అనుకున్నా పెళ్ళి అనేసరికి సంప్రదాయాలనే పాటిస్తామమ్మా. ఆంటీ మీరు కూడా ఇలా మాట్లాడి అమ్మకి ఇంకా పిరికి మందు పోయకండి తీవ్రంగా అంది. లోకం గురించి తెలిసిన ఎవరైనా ఇలాగే అంటారు. నా జీవితం ఎలాగో పాడైంది. నా మూలంగా నీ బ్రతుకు పాడవకూడదనే ఇదంతా సహిస్తున్నాను. రేపు నీ పెళ్ళి ఈ కారణం వల్ల పాడైతే బాధపడాల్సిందాన్ని నేనే కదా. అందుకే ఇంత ఆలోచన. అమ్మా స్టాప్ it. నిన్ను నీ మొగుడు కొట్టి హింసిస్తుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి నా పెళ్లికి సంబంధం ఏంటమ్మా? ఇదిగో ఇన్ని మాటలొద్దు. ముందు నీవు వస్తావా, నన్ను వెళ్ళి కంప్లైంట్ చేసి రమ్మంటావా? కోపంగా అంది. ఏం చెయ్యను అన్నట్టు నిస్సహాయంగా చూసింది రమణి. చూడమ్మా శ్వేత, పోలీసుల దాకా ఎందుకు? ముందు ఆయనతో సామరస్యంగా చర్చించి చూద్దాం. అదంతా ఎప్పుడు అయిందాంటీ? ఆయనకిప్పుడు ఉద్యోగం లేదు, డబ్బు లేదు, తాగుడు లేకుండా ఉండలేడు. మళ్ళీ ఇంట్లో చేరడానికి వేషాలు, ఇంట్లో చేరి మళ్ళీ కాల్చుకు తినడం మొదలవుతుంది. మా ఇద్దరి సంపాదన మీద ఆయన కళ్ళు పడ్డాయి. ఎంత తండ్రి అయినా ఇలాంటి తాగుబోతుని ఎలా భరిస్తాం? ఇంట్లో మేము ఉంచుకోలేదని ఉక్రోషం, కోపం, డబ్బులు ఇవ్వలేదని ఏడుపు. ఆ కోపం అమ్మ మీద చూపించి కొడుతున్నాడు. నేను నీ మొగుణ్ణి, మనం ఇంకా డైవర్స్ తీసుకోలేదు. నాకు ఇంట్లో స్థానం ఉంది, అధికారం ఉంది. పొమ్మనే మాట అయితే నా కూతుర్ని తీసుకుపోతాను అంటూ గొడవకి దిగాడు. కూతుర్ని తీసుకుపోవడానికి నేనేం మైనర్ని కాదు, మేజర్ని. నీవసలు నా తండ్రివని చెప్పుకోనే చెప్పుకోను. నువ్వేం చేస్తావో చేసుకో. మా జోలికి వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరించా. నన్నేం చేయలేక అమ్మ చెంప బద్దలు కొట్టి గోడకేసి తలకొట్టి తోసి పారిపోయాడు. ఇంకా ఇలాంటి వాణ్ణి క్షమించి వదిలేయాలా?
పరువు కోసమో, నా భవిష్యత్ కోసమో, పెళ్లి కోసమో ఇలాంటి వాణ్ణి ఇంట్లో పెట్టుకోవాలా? ఉక్రోషంగా అరిచింది. పోలీస్ కంప్లైంట్ ఇస్తామనుకో, ఏం చేస్తారు? మహా అయితే బెదిరించి రెండు రోజులు లోకప్లో పడేసి వదిలేస్తారు. చాలు, ఆ మాత్రం చాలు వాడు భయపడడానికి. కనీసం కొన్నాళ్ళైనా మా జోలికి రారు పంతంగా అంది. శ్వేత వాదించి తల్లిని లాక్కెళ్ళినట్టే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళింది. ఈ దెబ్బలు ఇలాగే ఉండగా కంప్లైంట్ చేయాలి. ఆంటీ మీరు వస్తారా? మూడో మనిషి ఉంటే కేసుకు బలం అంది. ముగ్గురు వెళ్ళాము. పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ ఆశ్చర్యంగానే చూశాడు మమ్మల్ని. చెప్పండి మేడం, ఏంటి సంగతి అన్నాడు రమణి మొహాన్ని చూస్తూ. కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. ఈవిడ్ని కొట్టి గాయపరిచిన అతని మీద కంప్లైంట్ రాసుకోండి. అతను ఎవరు? మీకేమవుతారు? తెలిసినవాడా? ఇన్స్పెక్టర్ కుతూహలంగా మరి కాస్త అనుమానంగా చూస్తూ అడిగాడు. అతను ఆవిడ భర్త, మాజీ భర్త. వారిద్దరూ విడిపోయి పదేళ్లయింది. శ్వేత ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పింది. ఇన్స్పెక్టర్ ఓ కాగితం ముందుకు తోసి కంప్లైంట్ రాసివ్వండి. ఈవిడ పేరు, వివరాలు, మీ అడ్రస్సు, అతని పేరు, అడ్రస్సు, ఫోటో ఉంటే అన్నీ ఇవ్వండి అంటూ రమణి వంక తిరిగి, ఏమ్మా భర్త అంటున్నారు, మీరు చూస్తే చదువుకున్న వారిలా ఉన్నారు, మరి ఇదంతా ఏమిటి? అసలు గొడవేమిటి? చదువేం కర్మ, పన్నెండు వేలు తెచ్చుకుంటున్న బ్యాంకు ఉద్యోగిని నేనన్నాను. ఈ పెళ్ళాలని చితకబాదడం ఏదో అట్టడుగున వర్గాలలోనే అనుకుంటున్నాను. మీలాంటి వారికి ఎందుకమ్మా కొట్టాడు? వివరాలు చెబితే ఎఫ్ఐఆర్ రాసుకోవడానికి వీలుంటుంది. రమణి తలదించుకుంది. ఆవిడ దెబ్బలతో నల్లబడ్డ మొహం మరింత నల్లబడింది. తల్లి తరపున శ్వేత కంప్లైంట్ రాసిచ్చి తల్లి చేత సంతకం పెట్టించి ఇన్స్పెక్టర్ అడిగిన వివరాలకి జవాబులు చెప్పింది. ఇలా మీలాంటి వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం చాలా అరుదు, అందుకే ఆశ్చర్యంగా ఉందమ్మా. మధ్యతరగతి మెంటాలిటీ, పరువు కోసం ప్రాకులాడతారు కాగితం పుచ్చుకుంటూ అన్నాడు. అతని అడ్రస్ ఇవ్వలేదు మీరు అన్నాడు. ఏమో ఎక్కడుంటారో ఎవరికి తెలుసు, ఉద్యోగం ఇల్లు అని ఉంటేనే కదా తెలియడానికి. అయితే కష్టమేనమ్మా వెతకడం. సరే మా ప్రయత్నం మేం చేస్తాము. ఫోటో ఇచ్చారుగా, మళ్ళీ మీ ఇంటి వైపు వస్తే మాత్రం వెంటనే ఫోన్ చేయండి. సార్, ఎలాగైనా ఒకసారి అతన్ని బాగా బెదిరించి మళ్ళీ మా జోలికి రాకుండా చెయ్యాలి. నెల రెండు నెలలకి వస్తుండడం, డబ్బులు ఇచ్చే వరకు ప్రాణాలు తీసి ఇవ్వందే కదలడు. చేతిలో డబ్బులు పడకపోతే కొడతాడు. ఈ పీడ వదిలేట్టు చూడాలి శ్వేత అంది. దొరకనీయండి, లోకప్లో పడేసి నాలుగు తంతే దారికొస్తాడు. మనిషి దొరకాలి ముందు, వాడి పని పడతా, మీరెళ్ళండమ్మా, ఇన్ఫర్మేషన్ దొరకగానే ఫోన్ చేస్తామన్నాడు మర్యాదగా. మనిషి మంచివాడిలాగానే ఉన్నాడు. అందులో కాస్త చదువుకుని ఉద్యోగం చేస్తున్న స్త్రీలు వచ్చి కంప్లైంట్ చేయడంతో మర్యాదిచ్చాడు అనిపించింది. ఓ పది రోజుల తరువాత ఎక్కడో పూరి కొంపల ఏరియాలో చీప్ లిక్కర్ తాగుతూ డబ్బు ఇయ్యకపోతే షాప్ వాడు పట్టుకు తన్నాడు. పోలీసులకు పట్టించాడట. రమణి కంప్లైంట్ ఆధారంగా అతన్ని లోకప్లో పడేసి నాలుగు బాది మళ్ళీ మా జోలికి వెళితే శాశ్వతంగా జైల్లో పడేస్తామని బాగా తన్ని బెదిరించాడట.
ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి చెబితే శ్వేత పీడా వదిలింది. కొన్నేళ్ల వరకు మా జోలికి రాడు అంది. రమణికి నాకు ఈ సంఘటన తర్వాత స్నేహం కుదిరింది. కష్టసుఖాలు చెప్పుకోవడం, రాకపోకలు ఎక్కువైంది. ఏమిటో నాకు దీని పెళ్ళి అయిపోతే నిశ్చింత. మంచి సంబంధాలు మీకేమన్నా తెలిస్తే అనబోతుంటే శ్వేత గయ్యమంది. అమ్మా నీ ఊరుకో, నాకెవరూ సంబంధాలు చూడనక్కర్లేదు. అసలు నాకు ఈ పెళ్ళంటేనే అసహ్యం అనిపిస్తుంది. చేసుకున్న వాళ్ళు ఎంత సుఖపడుతున్నారో చూస్తున్నానుగా. బాగుంది, అందరి అదృష్టం నాలాగే ఉంటుందా? అన్యోన్యంగా ఉన్న వాళ్ళెంతమంది లేరు అంది రమణి. ఓ తోడు, సహచర్యం, ఇల్లు, సంసారం కావాలని నాకు ఇప్పుడేం అనిపించడం లేదు. అనిపించినప్పుడు ఆలోచిద్దాంలే నిర్లక్ష్యంగా అంది. ఇప్పుడు ఎలాగే అంటావులే, ఇంకో మూడు నాలుగేళ్లు పోతే హాస్యంగా అన్నాను. నా భయం అదేనండి, పెళ్ళీడు దాటిపోతే సంబంధాలు సరి అయినవి దొరకకపోతే కూతురు వింటుందని నెమ్మదిగా అంది రమణి. చూద్దాంలేండి, ఇంకా మరీ వయసు దాటిపోలేదుగా అన్నాను ధైర్యం చెబుతూ. ఓ రెండేళ్లు గడిచాయి. రమణికి కూతురు పెళ్లి గురించి ఆరాటం ఎక్కువైంది. పేపర్లలో ప్రకటనలకి సరిపోయిన వాటికి అప్లై చేసేది. వచ్చిన వాటిలో నచ్చిన వాటికి జవాబులిచ్చేది. ఆ రాసిన నలుగురు ఐదుగురిలో ముగ్గురు తండ్రి వివరాలు రాయలేదు, రాయమని కోరారు. చూసారా, పెళ్ళి అనేసరికి ప్రతి వాళ్ళు తండ్రి గురించి అడుగుతారు అంది రమణి నాతో. ఫ్రాంక్గా రాయండి, విడిపోయాం అని అలా రాస్తే ఇద్దరూ మళ్ళీ జవాబు ఇవ్వలేదు. ఒకరు వాళ్ళ అబ్బాయికి పెళ్లి కుదిరిందని రాసేశారు. చూసావా, నే చెప్పలేదు, ఇప్పటికైనా తెలిసిందా మన సమాజం ఎలాంటిదో? రమణి కూతురు ముందు ఉత్తరాలు పడేసి విరక్తిగా అంది. శ్వేత ఎగిరిపడింది. నాకు తెలియకుండా అసలు నిన్నెవరు ఈ పనులు చేయమన్నారు? ఎవరు చేయమనడం ఏమిటి? తల్లిగా నీ పెళ్ళి నా బాధ్యత. నీకేం ఆ బాధ్యత అక్కర్లేదు. ఇదివరకే చెప్పాను, మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయకు. ఉత్తరాలు కసిగా చింపేసింది. ఇప్పుడు ఇలాగే అంటుంది, తరువాత దాని పెళ్లి కాకపోవడానికి నేనే కారణం అనుకుంటుందని నాకు భయంగా ఉంది. పెళ్లి కాకుండా ఉండిపోయిన అమ్మాయిలు చాలామంది పెళ్లి కాకపోవడానికి తల్లిదండ్రులే కారణమని నానా మాటలు అనేవాళ్ళని చూశాను. ఇది అలా నా మీద శత్రుత్వం పెంచుకుంటుందేమో దిగులుగా అంది రమణి. రమణి అన్నది నిజమే. ఏ కారణం చేత పెళ్లి కాకపోయినా ఆ విసుగు, కోపం ఇటు తల్లి మీద చూపే కూతుళ్ళను నేను చూశాను. తల్లి కూతుళ్ళ వీళ్ళు అనేటంతా దెబ్బలాటలు విన్నాను స్వయంగా. ఆ మాట నేను అనలేదు, రమణి మరీ దిగులు పడుతుందని. మరో రెండేళ్లు గడిచాయి. ఇరవై ఏడు నిండాయి శ్వేతకి. తల్లి కూతుళ్ళిద్దరి మధ్య పెళ్లి గురించి వాదనలు, దెబ్బలాటలు ఎక్కువయ్యాయి. శ్వేత ఆ మధ్య తన కొలీగ్ అంటూ ఓ అబ్బాయిని ఇంటికి రెండు మూడు సార్లు తీసుకొచ్చింది. రమణి ఆనందపడింది. అబ్బాయి బాగానే ఉన్నాడు, అతన్ని చేసుకుంటుందేమోనని సంబరపడింది. కానీ ఓ రెండు మూడు నెలల తరువాత ఏమైందో గాని ఆ అబ్బాయి రావడం మానేశాడు. శ్వేత కాస్త దిగులుగా అన్యమనస్కంగా ఉండేది. అతని మీద ఆశ పెట్టుకుందేమో, ఇద్దరి మధ్య ఏమన్నా గొడవ జరిగిందేమో. దాంతో శ్వేత మూడు పాడై ఉంటుంది అనుకున్నాం మేమిద్దరం.
ఉన్నట్టుండి ఓ ఆరేడు నెలల తర్వాత పది నెలల పాపని ఓ అనాథాశ్రమం నుంచి తీసుకుని వచ్చింది. ఎప్పుడు అప్లై చేసిందో, ఎలా మాట్లాడి కుదుర్చుకుందో మాకెవరికీ చెప్పకుండానే పాపని తీసుకొచ్చింది. తల్లిని బలవంతంగా వాలంటరీ రిటైర్మెంట్ చేయించింది పిల్లని చూసుకోవాలంటూ. ఇదేమిటే పెళ్లి కాలేదు, ఈ పిల్లేమిటే నీకు? పెళ్లి చేసుకుని పిల్లల్ని కనమన్నానే గాని ఇలా పెంచుకోవాల్సిన అవసరం ఏమిటి అంటూ లబలబలాడింది రమణి. తల్లిని మాట్లాడనివ్వలేదు శ్వేత. అమ్మా, అమ్మాయి తల్లిని భరించి చేసుకోవడానికి ఏ మగాడు ముందుకు రాడు కదమ్మా. నా తల్లిని భరించని వేడిని నేను చేసుకోను. నిన్ను వదులుకోలేను కదా. ఇక నీవు నాకు తోడు, నేను నీకు తోడు. నా తోడు పాప, నీ తోడు నాకు చాలమ్మా. నాకు ఈ పెళ్ళొద్దు. మనకు పాప ఆసరా, ఆ ఓ అనాథ పిల్లకి మనం ఆసరా. నాకు తోడు ఇల్లుండాలన్నావు, తోడు నీవున్నావు, ఇల్లుంది, పిల్లుంది, ఉద్యోగం ఉంది. ఇంకా మనం ఎవరి గురించి ఆలోచించనక్కర్లేకుండా బతికేయొచ్చమ్మా అంది పాపని ముద్దు పెట్టుకుంటూ. శ్వేత పెళ్ళి ఎందుకు చేసుకోలేదో అర్థమయ్యి తల్లి పట్ల ఆమెకున్న ప్రేమని మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. కానీ కన్న తల్లి రమణి కూతురు అలా మిగిలిపోవాలని కోరుకోదు కదా. ఏమైనా ఈ కాలం ఆడపిల్లల మనోనిబ్బరాన్ని, ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మెచ్చుకోవాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. నమస్తే.